మా దువ్వాడ శ్రీనివాస్ రాజు అని పిలు మీరు రాజా అని పిలుస్తారు అనుకుంటా. రాజా.
నేను నేను రాజా అనే పిలుస్తానండి.
ఆయనేమో రాజు అని పిలుస్తారు మిమ్మల్ని.
అవును.
నిజంగా అండి ఈ నేటి యువత అంటే లివ్ ఇన్ రిలేషన్ ఉండేవారు కానీ ప్రేమ ఇంత ప్రేమ ఉండట్లేదండి. నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ గారికి.
ఒకటి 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 దుర్గా ప్రసాద్ గారు, ఒక మనిషి కోసం నిలబడ్డామంటే ఖచ్చితంగా ఆ మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడిపోవాలండి.
హ్మ్.
ఎలా అంటే రాముడికి సీతలాగా, సీతకి రాముడిలాగా నిలబడాలండి ఖచ్చితంగా.
హ్మ్.
నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను.
హ్మ్.
ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి. ఎందుకంటే మా మా వైపు న్యాయం ఉంది.
హ్మ్.
చాలా మంది అనుకోవచ్చు, కొంతమంది నెగటివ్ గా అనుకోవచ్చు, ఆ ఇలా చేసింది ఇలా చేసింది అంటే మా మా పరిస్థితులు మా వా- వాణి అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు ఆవిడ.
అవును. హ్మ్. హ్మ్. మీ డ్యాన్స్ అయితే సూపర్ అండి మేడం. మీరు బెల్లీ డ్యాన్స్ కూడా నేర్చుకుంటే బాగుంటుందండి. బెల్లీ డ్యాన్స్ అని చాలా బాగుంటుంది అనమాట. అది అది మరి మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియదు కానీ అది కొద్దిగా ఆ!
నాకు నాకు ఆ డా- నాకు ఆ డాన్సులు రావు, నాకు ఆ డాన్సులు రావు.
కాదండి, మీరు పద్ధతిగా చేస్తారు. నేను ఏమంటున్నానంటే మీరు స్లిమ్గా అయ్యే కొద్దిగా కొద్దిగా స్లిమ్గా అయ్యి
ఆ, ఆ.
ఆ, మీరు ఆ బెల్లీ డ్యాన్స్ చేస్తుంటే సూపర్గా ఉంటుంది మేడం. ఎక్సలెంట్ అనమాట. నిజంగా చెప్తున్నాను, అంటే హోల్ హార్టెడ్గా చెప్తున్నాను అండి. మీకు అది సూట్ అవుతుంది అనమాట. మీకు ఈ కరిగిపోయిన కర్పూర దీపంలో పాడారు కదండి, మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అదే పా ఆ పాట కూడా మర్చిపోయి రోజు నేను వింటున్నాను అనమాట. రోజుకు ఐ- ఐదారు పాట అమ్మాయో అబ్బాయి ఎవరో పాడుకుంటూ వింటున్నాను నేను. ఇంకో పాట చెప్పండి మేడం, ఎందుకని మంచిది, సెకండ్ సాంగ్. <laughs>
శ్రీని గారికి ఆ పాట ఇష్టం. అప్పుడు అప్పుడు ఒకసారి శ్రీని గారి కోసం ఆ పాట పాడానని చెప్పి పాడాను ఆ పాట అంతే.
ఇంకొక ఏదన్నా పాట మా గురించి, మా తెలుగు ప్రేక్షకుల గురించి.
తెలుగు ప్రేక్షకుల గురించి ఏ పాట చెప్పండి మీరే పాట.
ఇంకేదో ఆ, అమ్మని కమ్మని దెబ్బ, అది ఎలా ఉంటుంది అంటారు?
<chuckles> నాకు రాదండి ఆ పాట.
<chuckles> అది రాదా? పోనీ ఏదో సాంగ్ మీ ఇష్టం అది.
ఇంకోసారి ఎప్పుడైనా పాడదాంలేండి.
క- ఇంకో లవ్ సాంగ్ ఒకటి అంటే అంటే కొద్ది లవ్ సాంగ్ లాంటిది. యూత్కి ఏంటంటే అండి, సహజీవనం చేసినా అది కంటిన్యూ అవ్వాలండి. మన మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా కాకుండా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని అట్లీస్ట్ ఆ లివ్ ఇన్ రిలేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అంతే మీ అంత ప్రేమలు చూపించట్లేదండి. అదే ఆశ్చర్యంగా ఉంటుంది.
చూపించాలండి. ఒక మనిషిని నమ్ముకుంటే నా మనిషి నా మనిషి కోసం ఎంతవరకైనా మనం స్టాండ్ అయి ఉండాలండి ఖచ్చితంగా. అది ఎవరైనా సరే.
ఉమ్. మరి అక్కడ మీ హస్బెండ్ గారు ఏమన్నా బాధపడతారంటారా? అంటే ఏంటి ఈ అమ్మాయి ఎలా అయిపోయింది అలాగా అన్న?
ఏ మాకు కూడా మా హస్బెండ్ కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి. మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి.
ఉన్నాయండి? ఉమ్.
సో ఈవిడ ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ అవి కూడా, ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెస్, వాణి క్రియేట్ చేసినవే.
ఉమ్.
సో అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్ సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం.
ఆ, ఏదో చెప్పుకుంటాం.
అతను సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్ గా ఉంటాను అని చెప్పేసి తను కూడా ఇది చేయడం జరిగింది.
ఉమ్. అవునండి.
హ్మ్. నిజంగా అండి. అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం గాని, మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం గాని, ఇయన్నీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి.
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి.
ఆయనలో గొప్ప
వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ. ఆహ్, అంతా జ్యుడిషియల్ ఫ్యామిలీ.
హ్మ్.
ఆహ్, బా సపోర్ట్ చేశారు.
హ్మ్.
కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిట్యుయేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయ్యి ఉండాల్సొచ్చింది మరి.
హ్మ్.
ఆహ్, ఇంకా ఖచ్చితంగా ఇంక మరి ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
ఇంక మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు.
హ్మ్.
ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
మా శ్రీ ఆ! ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదన్నా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలరా? సరదాగా. శ్రీను టైప్‌లో ఏదో అలాగేదన్నా డైలాగ్ అండి. వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి. ఫారెన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేదట. వాసు అని అస్తమానం హస్బెండ్‌ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు, వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకునేవాళ్ళమండి. ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు.
<chuckles>
మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు <chuckles>
నేను రాజా అని పిలుస్తాను. రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే. ఓకే. ఎప్పుడైనా కోపం వచ్చిందండి రాజా గారి మీద? లేతే ఆహ్, రా
నాకెప్పుడు రాదండి. నాకెప్పుడు నాకెప్పుడు కోపం రాలేదు.
ఆ!
కోపం రాదు.
హ్మ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తి మీద ఎవరికీ కోపం రాదు.
ఆ ఆయనలో ఏమైనా గో ఇంకా వే- అంటే బాగా నచ్చిన అంత ఇంకా ఇంతవరకు చెప్పని విశేషాలు మీ చ- ఆయనతో సాన్నిహిత్యంగా ఉన్నారు. ఇంకేమైనా బ-
నేను ఆల్రెడీ అందరికి చెప్పిన విషయాలే. అతను బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ పర్సన్ తను. ఆహ్, చాలా మంచి విలువలున్న వ్యక్తి.
హ్మ్.
చాలా ఆహ్, కర కరప్షన్‌కి వాటికి అన్నిటికి దూరం.
హ్మ్.
ఆహ్, ప్రజల పక్షపాతి, పేదల ప్రజల పక్షాన ఉంటారు.
అవునండి.
పేదల పక్షాన ఉంటారు. పేదల కష్టం అంటే చలించిపోతారు. ఇలాంటి చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు.
హ్మ్.
అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు. అసలు అబద్ధాలంటే అతనికి నచ్చవు.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు.
అవునండి. నేను సరదాగా అడుగుతున్నాను. ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చింది అనుకోండి, ప్రేమించాలి అని ఊరికే సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి ఐఏఎస్ ఐపీఎస్లో? మీ మీద ఒక ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతున్నాను తెలిసింది అనుకోండి, మీరు
ఆ! అతనికి, అతనికి ఇంకా నచ్చి ఆహ్, నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేనెప్పటికి మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని, ఆ మాధుర్యం చూసిన తర్వాత
హ్మ్. ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్‌లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో, అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికి చూడరింక.
చూడరు. ఆ నమ్మకం మీకు ఉంది. మీకు అంటే అన్ని అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
వంద శాతం. అంతే. వంద శాతం అతను ఇంకొక ఇంకొక అమ్మాయిని చూడరు. తనింక రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం గాని, అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్‌లో ఇంకొక చాప్టర్ మరుండదు.
ఉమ్. నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏండి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయిద్దామని, అతన్ని కంప్లీట్ గా ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని, ఊర్లోంచి లేకుండా చేసేయాలని, చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం చాలా థర్టీ ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును. అవును. హ్మ్.
ఇంకా విషయం ఏంటంటే
చాలా మంచి మనిషి పాపం.
హ్మ్.
ఉమ్, చెప్పండి.
మాధురి గారు, మీ గొప్ప మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నానండి.
చ- నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
యూత్
మొన్న వాణ్ణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా ఆ, చాలా మంది ఫోన్ చేశారు, మేము వస్తాము, మేము అక్కడికి వచ్చి నిలబడతాము, మీకు మీ మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాము అని.
ఆ! హ్మ్. హ్మ్.
కడప నుంచి కూడా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాం అక్క, మీతో ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి.
హ్మ్.
నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
హ్మ్. హ్మ్. మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు పిలిచారనుకోండి.
నాకు రాజకీయ ఛాన్స్ అలాగే ఏమి లేదు, కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక.
హ్మ్.
దువ్వాడ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓహ్! శ్రీనివాస్ గారు మినిస్టర్. ఆ!
అతను ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్ గా చేయాలి, మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓకే అండి. హ్మ్.
అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి, మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు.
ఓకే అండి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్, సినీ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్. ఆ శ్రీనిగా శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా టక్కలి చూడాలని నా కోరిక, నా డ్రీమ్ అది.
హ్మ్. Very good. ఇప్పుడు పార్టీలు పక్కన పెడదామండి. పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి చెప్పండి. మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారిని చూస్తే?
పవన్ కళ్యాణ్ గారికి నేను ఫ్యాన్ అండి. చిన్నప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ ని. తొలి ప్రేమ సినిమా ఒక ఇరవై ముప్పై సార్లు చూసుంటాను పవన్ కళ్యాణ్ గారికి.
ఆ!
నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమాని నేను.
హ్మ్.
నేను నాకు జనసేనలో కూడా ఇన్వైట్ చేశారు పార్టీలోకి.
ఓకే.
ఇంతకు ముందు నేను వైసీపీలోకి జాయిన్ అవ్వక ముందు ఆ మా టెక్కలి నియోజకవర్గం ఆ, జనసేన ఇన్ఛార్జ్ కంతి కిరణ్ వచ్చి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు కొంచెం జగన్మోహన్ రెడ్డి అంటే ముందు నుంచి అభిమానం కాబట్టి పార్టీ వేరు, ఆ, సినీ ఆ, ఇది వేరు, అభిమానం వేరు, రాజకీయం వేరు.
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని కాబట్టి నేను వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ బేసికల్ గా నేను చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు, నాకు నా చిన్న చదువుకున్న నా క్లాస్మేట్స్ అందరికీ తెలుసు నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమా అతనిది నేను చూసాను.
హ్మ్.
అందులో తొలి ప్రేమ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా సార్లు చూసాను. ఖుషి చాలా సార్లు చూసాను. ఆ లిటరల్లీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని, చాలా పెద్ద ఫ్యాన్.
హ్మ్. ఆ! అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓ రాజకీయంగా మూడు పెళ్ళాలు, మూడు పెళ్ళాలు అనేవారండి. అప్పుడు మీకు ఏమనిపించేదండి? జస్ట్ అంటే మీ అభిమానిగా?
సార్లు దీన్ని నేను చాలా సార్లు శ్రీని శ్రీనివాస్ గారు కూడా నేను ఈ విషయాలు కామెంట్ చేయకూడదని చెప్పేదాన్నండి. ఎందుకంటే ప్ర- ప్రైవేట్ లైఫ్ అనేది చాలా మందికి ఉంటదండి.
ఆహా!
ఎవరు కరెక్ట్ గా ఉండిపోయారు? పవన్ కళ్యాణ్ నిజాయితీగా బయటికి పెళ్లి చేసుకొని నిజాయితీగా ఉన్నారు.
హ్మ్.
అలాగే నిజాయితీగా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది బ్యాక్ ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నారు బయటకు కనిపించుకున్నా.
అవునండి.
అతను నిజాయితీగా అంత నిజాయితీగా ఫస్ట్ వైఫ్ కి డైవోర్స్ ఇచ్చి ఆ భరణం చెల్లించి ఇంకొక పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
ఆమె కూడా ఆమెతో తనకి ఏమి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, ఆమెతో కూడా సరిగ్గా ఆమెకి భరణం చెల్లించి ఆమె పిల్లల్ని కూడా చేసి చూసుకుంటూ ఇంకొక పెళ్లి చేసుకుంది.
హ్మ్.
నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నాడు కదా మనిషి. పర్సనల్ లైఫ్ ని కామెంట్ చేసే రైట్ ఎవరికీ లేదు.
అవునండి.
ఆ విషయం నాకు ఎప్పుడు కూడా నచ్చేది కాదు. నేను ఎగ్నెస్ట్ దానికి.
అవునండి. ఇంకో ఆ!
పర్సనల్ లైఫ్ లోకి ఎవరికి వెళ్ళే రైట్ ఎవరికి లేదు.
ఇంకోటి
అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అండి. తను ఎవరితో దానికి తనకి అండర్స్టాండింగ్ ఉంటే అతనితో ఉంటారు.
హ్మ్.
మీరు ప్రజలకు తను సేవ చేస్తున్నాడా, ప్రజల పట్ల ఎలా ఉంటారో ప్రజలు చూసుకోవాలి. పర్సనల్ లైఫ్ కి ఏం సంబంధం ఉంటుంది?
హ్మ్. అవునండి. పవన్ కళ్యాణ్ గారికి ఈ మధ్యన ఏంటంటే ఆరు కోట్లు ఇచ్చారండి డబ్బులు. అంటే జనరల్ రాజకీయాలు ఏంటంటే డబ్బులు సొంత డబ్బులు ఇవ్వరండి. పార్టీ డబ్బులు ఇస్తుంటారు. కానీ రీసెంట్‌గా వరదల్లో అన్నీ కలిపి ఒక ఆరు కోట్లు ఎంతో ఇచ్చారటండి. ఆరు కోట్లు.
తను ముందు నుంచి కూడా అంతే కదండి.
హ్మ్.
పార్టీలో లేనప్పుడు కూడా తను సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టడం జరిగింది కదా చాలా దగ్గర.
హ్మ్. మరి మీరు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జగన్ గారు ఏమన్నా మీకు ఫోన్ చేయడం గాని, లేకపోతే ప ప వైసీపీ పార్టీ వాళ్ళు హ్మ్.
లేదండి, లేదు.
హ్మ్.
శ్రీను గారితో మాట్లాడడం జరిగింది, శ్రీను గారు వాళ్ళు మాట్లాడడం జరిగింది, కానీ నేనైతే ఏం మాట్లాడలేదు.
ఆహ్, లేదండి? అంటే శ్రీను గారికి ఏం చెప్పారండి? మన రాజు గారు అది రాజు గారితో?
శ్రీను గారు మాట్లాడడం జరిగింది. శ్రీను గారు నా వల్ల కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ అన్ని వచ్చాయి కాబట్టి కొంచెం క్లియర్ అయినంత వరకు నేను ఇన్ఛార్జ్ నుంచి తప్పించుకు తప్పుకుంటానన్నా అని శ్రీను గారు చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ అందుకనే ఇంకెవరికో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది కొద్ది రోజుల వరకు.
హ్మ్.
తర్వాత మళ్ళీ శ్రీను గారు ఇన్ఛార్జ్ గా ఉంటారు, శ్రీను గారే ఎలా- రాజకీయం చేస్తారు, శ్రీను గారే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటారు, శ్రీను గారే మళ్ళీ ఎలక్షన్ లో పాల్గొంటారు అన్న నమ్మకం అందరికీ ఉంది.
హ్మ్. ఓకే. Okay madam. మరి రాజకీయంగా ఏ స్టెప్ తీసుకు ఇప్పుడు మరి రాజకీయంగా మీకు ఏ భవిష్యత్తు అంటే మినిస్టర్ గారు కావాలని అడిగారు. మీ కూడా మీరు కూడా వస్తే బావుంటది మేడం. ఆయన సపోర్ట్‌గా కూడా ఒక మనిషి యొక్క హ్మ్.
ఆ, నాకు కూడా స్టేట్ లో ఒక మంచి పోర్ట్ఫోలియో, ఒక ఉమెన్ పోర్ట్ఫోలియో ఏదైనా చేయాలని నాకైతే ఉందండి. అంటే ఇలా ఎమ్మెల్యేలు ఇవి కాకుండా ఒక మంచి స్టేట్ లో ఒక ఉమెన్ కి సపోర్టింగ్ గా ఉండే పోర్ట్ఫోలియో ఏదైనా ఉంటే చేయాలని అయితే నాకు ఉంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరింకా చాలా మంచోళ్ళండి. మొన్న ఆదిమూలం ఒక ఆయనే ఉన్నారండి. ఆదిమూలం అంటే టీడీపీ ఎమ్మెల్యే గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేయడంలో అయన్నీ కూడా ఆ!
చూసాను, ఆ న్యూస్ అంతా చూసాను.
ఆ వీడియో చూసారా? వీడియో ఏమైనా చూసారా? మీకేమైనా వచ్చిందా వీడియో?
చూసాను చూసాను అది ఆదిమూలం గారివి అన్ని చూసాను వీడియోస్.
కానీ ఆహ్, అంటే ఆ అమ్మాయిని రికార్డ్ చేయడం, సస్పెండ్ చేయించడం ఇయన్నీ ఏంటంటే చాలా బాధాకరమైన విషయాలండి. రాజకీయ నాయకులు ఎందుకు
ఏంటి తప్పు అది కూడా అది కూడా నాకేమనిపించిందంటే ఆ తను ఆ వాళ్ళని అలా బ్లాక్ మెయిల్ చేసి టార్గెట్ చేసి ఆ ట్రాప్ చేశారని అనిపిస్తుందండి.
ఆ!
ఖచ్చితంగా ఒక అమ్మాయి అబ్బాయి ఇది లేకున్నా ఏ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోరండి.
మీకేమంట ఆ!
అది ఖచ్చితంగా అది పాలిటిక్స్ ఒక పార్ట్. నేను అదే అంటాను, రాజకీయాలకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ కి ఎవరికి సంబంధించ పెట్టకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా రెండు చ- రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి తప్పితే ఎవరు బలవంతంగా ఎక్కడికి వెళ్ళి ఏమీ చేసేయలేరు కదా.
హ్మ్.
అది ఖచ్చితంగా అతన్ని ఆ- ఆమె ట్రాప్ చేసిందని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అది హండ్రెడ్ పర్సెంట్ ట్రాప్.
ఎందుకంటే ఆవిడ ఇష్ అక్కడ వంద శాతం ఆవిడ ఆ వీడియోలు చూస్తుంటే చాలా ఇష్టంగా చేస్తున్నట్టు ఆ! మీరు చూసే ఉంటారు. మీరు కూడా చూసే ఆ! మగ
ఖచ్చితంగా తను అలా ట్రాప్ చేసిందండి. ట్రాప్ ట్రాప్ అయితే చేసింది.
ఆ!
ట్రాప్ చేసిన తర్వాత ఆయనకి ఎలా కావాలంటే అలా చేసి పెడుతుంది అంతాను చక్కగాను.
అంటే ఖచ్చితంగా ఇది ట్రాపే.
మళ్ళీ
అది అది ఖచ్చితంగా ట్రాప్. అందుకే అంటున్నాను పర్సనల్ లైఫ్‌కి ప పొలిటికల్ లైఫ్‌కి సంబంధం లేదు.
హ్మ్.
ఖచ్చితంగా ట్రాప్.
అది ట్రాప్. పాపం దాంట్లో ఆయన ఇరుక్కుని పోయారు ఆయన. ఆయన అభిమానులందరూ కూడా చాలా ఆ! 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 మధ్యలో ఒక పాట పాడండి మేడం. ఏమన్నా ప్లా ప్లాన్ చేయండి ప్లాన్ ఒక మంచి పాట గాని, డైలాగ్ గాని.
డైలాగ్ డైలాగ్స్ ఏమి లేవండి.
హ్మ్. హ్మ్. డైలాగ్ అంటే సీను గారు భోజనం చేయక మీ మీద అలిగారనుకోండి. ఆ కొద్దిగా బతి బతిమిలాడినట్టుగా అడగాలి. నేను చెప్పాను ఇందాక వాసు అని. అలాగా మీరేదైనా చెప్పండి సరదా. శ్రీనివాస్ గారు అంటే మీరు ఆహ్
శ్రీ శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు. శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు.
కాదండి ఇది యాక్షను. సినిమాలో హీరో మీ ఇష్టం అని అన్నారు కాబట్టి యాక్షన్ ఊరినే మీకు డైలాగ్ ఇస్తున్నా. నేను డైరెక్టర్ నేను. డైరెక్టర్ గారు చెప్పినట్టు మాట వినాలి హీరోయిన్ గారు. అయితే నేను డైలాగ్ ఇస్తాను మేడం. ఆయన మీ మీద అలిగి ఏదో సరదా అంటే లేదా ఆయనకి ఏదో బయట ఇష్యూ కోపం వచ్చేసి అలిగి భోంచేయకుండా అలా కూర్చున్నారు. కోపంగా ఉన్నారు. మీరు చెప్పాలన్నమాట భోంచేయమని. ఇందాక చెప్పాను కదా! వాసు భోంచేయి వాసు అనే టైపులో మా గుంటూరు ఒక ఆవిడ చెప్పిందని చెప్పాను కదా! అలాగా మా రా మా శ్రీనివాస్ గారు అయితే మీరు ఏమంటున్నారు? రాజా అంటున్నారా?
రాజా.
రాజా. ఆ! రాజా భోంచేయి అది ఎలా చెప్తారు ఆ డైలాగ్‌ని?
రాజా భోంచేయండి రాజా.
అది.
ప్లీజ్ రాజా భోజనం చేయండి అంటా. <chuckles>
అప్పుడు ఆయన వద్దు, నాకొద్దు ఇలా అంటున్నారనుకోండి. నాకొద్దు. అది కాదండి.
క <chuckles> అది కాదు రాజా.
అలా చెప్తారు కదా! ఆ!
టైంకి తినకపోతే హెల్త్ పాడైపోతుంది గదా! ప్లీజ్ మీరు భోంచేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్తాం ఏముంది. <chuckles>
హ్మ్. <chuckles> చాలా బాగా చెప్పారండి. అంటే ఏం లేదు. ఆహ్, నిజంగా కెమెరా ముందైతే ఆ డైలాగ్ వచ్చేస్తదిలెండి. ఇప్పుడు మీరు కొద్దిగా అదే కొద్దిగా ఏళాకోళంగా తీసుకుంటున్నారు గానీ, నిజంగా కెమెరా ఆ డైలాగ్ అని చెప్పినప్పుడు నిజంగా ఇన్వాల్వ్ అయినప్పుడు వచ్చేస్తది. వెబ్ సీరీస్ గాని ఇయన్నీ కూడా యాక్ట్ చేయండి మేడం. నిజంగా.
లేదు.